నిన్న జనరల్ చెకప్ కోసం అని సుజాతని తీసుకొని హాస్పిటల్కి వచ్చామన్నమాట. ఇంకా చాలా టైం ఉంది, అంటే ఒక నైన్ టెన్ డేస్ ఉంది, కానీ బిఫోర్ జరిగేటట్టుందని జాయిన్ అయిపోయాం.
సో ఎంత టెన్షన్ పడ్డాము అసలు. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది, హెల్ప్ అవుతుంది. ఎందుకంటే
హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో నిన్న జనరల్ చెకప్ కోసం అని సుజాతని తీసుకొని హాస్పిటల్కి వచ్చామన్నమాట. మేడ్చల్లో మీ అందరికీ తెలుసు, రెగ్యులర్ జనరల్ చెకప్ కని. రాగానే షాకింగ్ న్యూస్ చెప్పేసింది డాక్టర్ గారు, మీరు జాయిన్ అయిపోండి అని. అంటే డెలివరీకి ఇంకా చాలా టైం ఉంది, అంటే ఒక నైన్ టెన్ డేస్ ఉంది, కానీ బిఫోర్ జరిగేటట్టుందని జాయిన్ అయిపోయాం. సో నైట్ అంతా ఇక్కడే ఉన్నాం టెన్షన్ టెన్షన్గా. సో అంటే ఈ వీడియో అందరికి ఉపయోగపడుతుందని చేస్తున్నానండి. ముఖ్యంగా రీజన్ ఏంటంటే, మనం డెలివరీ డేట్ అప్పుడే హాస్పిటల్కి వెళ్దాం, డెలివరీ డేట్ వచ్చిన తర్వాతనే మనం డాక్టర్ని కన్సల్ట్ అవుదామని చాలామంది ఉంటారు. కానీ మనకి నైన్త్ మంత్ ఎప్పుడైతే పడిందో
సో ఎంత టెన్షన్ పడ్డాము అసలు మాటల్లో చెప్పలేను. నైట్ అంతా నిద్ర లేదు. సో ఇది ఎర్లీ మార్నింగ్ టైం, నాకు రిలాక్స్ అవుదామని హాస్పిటల్ పైన బిల్డింగ్ మీదకి వచ్చి ఈ వీడియో చేస్తూ ఉన్నా. సో బట్ ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది, హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మనం డెలివరీ డేట్ ఇచ్చిన తర్వాత అందరూ ఏమనుకుంటారంటే అప్పుడే మనం వెళ్దాం, హాస్పిటల్కి వెళ్దాం, అప్పుడే చూపించుకుందాం, అప్పుడే డాక్టర్ని కన్సల్ట్ అవుదాం అని ఉంటుంది. కానీ కాదు, ఎప్పుడైతే నైన్త్ మంత్ ఎంటర్ అయిందో కొంచెం పక్కనుండే వాళ్ళందరూ మన అందరం చాలా టేక్ కేర్గా ఉండాలి. నాకు మాత్రం తెలిసింది చాలా వాల్యుబుల్ అనమాట ఇది ఇప్పుడు నేను చెప్పబోయేది మాత్రం. సో అసలు ఏం జరిగింది, నైట్ అనుకోకుండా వచ్చి ఎలా హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చిందో మీరు చూసేయండి.
వీడియోలో నాకైతే ఇది నిజంగానే షాక్ అని చెప్పాలి. నేనైతే ఏ ప్రిపేర్ అవ్వకుండా, అసలు ఇంట్లో కూడా చెప్పకుండా జనరల్ చెకప్ కదా అని చెప్పేసి హాస్పిటల్కి వచ్చాం. అంతే, డాక్టర్ బాంబు వేల్చేసిందనమాట. సో డెలివరీ టైం దగ్గరగా వచ్చింది అనిపిస్తుంది, ఎందుకైనా మంచిది ఒకసారి చెక్ చేద్దాం అన్నారు. డాక్టర్ గారే ఏమాత్రం చాయిస్ తీసుకోకుండా చెక్ చేయడానికి ఈ రూమ్లోకి వచ్చేసాం. సో ఈ రూమ్లోనే లోపల చెకింగ్ జరుగుతుంది. ఏం చెప్తారో ఏంటో చూడాలి డాక్టర్స్. సో హడావిడిగా ఈ మిషన్ అయితే తెచ్చిపెట్టారు. సో డాక్టర్ని తర్వాత అడిగాను, డాక్టర్ ఏంటి ఈ మిషన్ ప్రత్యేకత ఏంటి అంటే, సో కొంతమందికి pains వస్తున్నా కూడా తెలీదు, సో అలాంటి వాళ్ళకి pains వస్తున్నాయా రావట్లేదా అని చెక్ చేయడానికి సో ఈ మిషన్ ఉపయోగపడుతుంది అన్నారు. సుజాతని చూస్తే మాత్రం కొంచెం బలంగానే ఉంది, ధైర్యంగానే ఉంది అనిపిస్తుంది. చూడాలి పాపం, ప్రిపేర్గా లేం కదా, అందుకనే కొంచెం భయంగాను కొంచెం కంగారుగాను ఉంది.
తర్వాత అడ్మిషన్ పేషెంట్ తెప్పించుకొని ఆయిల్, యాంటీబయాటిక్, ప్యాన్ పెట్టుకొని రొటీన్ ఎప్పుడు వస్తుంది సిక్స్త్ అవర్లో పెట్టండి.
అంటే ఇప్పుడు ఇంకా కన్ఫర్మా జాయిన్ అవ్వడం అంతే, ఈ టెస్టింగ్స్ ఇంకేం లేవా?
ఇవి ఊరికే ఫీటల్ హార్ట్.
ఇది ఇది ఇప్పుడు మనం అన్న మన తృప్తి కోసం ఇది చేసేది.
అవునా? అయితే హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అన్నట్టు ఇక. మీరు అబ్జర్వ్ చేస్తే ఆ సౌండ్ని వినొచ్చు. సో డెలివరీకి ముందు ఫేక్ పెయిన్స్ లాగా వస్తాయి, లేదా అవి నిజంగానే డెలివరీ పెయిన్సా అని ఈ మిషన్ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. లోపల గ్రాఫ్ కూడా చూపిస్తూ ఉందన్నమాట. సౌండ్ మాత్రం కొంచెం ఒరిజినల్ పెయిన్స్ లానే వస్తుంది. సో డాక్టర్ గారు చూస్తున్నారు. నాకు మాత్రం కొంచెం భయంగానే ఉంది. సో ఒక పక్కన హ్యాపీగా కూడా ఉంది. ఇదిగో వచ్చేసిందమ్మా రిపోర్టు.
ఏమైతుంది ఏమైతుంది?
వచ్చాం, తీసుకొచ్చాం, అలానే జాయిన్ అయిపోమంటున్నారు. నీకేమనిపిస్తుంది చెప్పు?
నేను చెప్పలేకుంటున్నా నా ఫీలింగ్. సగం కన్ఫ్యూజన్, సగం హ్యాపీనెస్, సగం అయ్యో ఏంటి ఇంత తొందరగా వచ్చిందా అని చెప్పి. ఇంకా నా బిడ్డని ఇంకొన్ని రోజులు మోద్దాం అనుకున్నాను నేను కడుపులో, అయ్యో ఇప్పుడే బయటకు వస్తుందా అని.
ఇరవై ఇరవై సంవత్సరాలు కూడా మోసేటట్టున్నావు నువ్వులే టైం ఇస్తే.
బయటకు వచ్చి సభ్య సమాజంలో ఇట్లా చేసేదానికంటే నా కడుపులోనే నేను హ్యాపీగా ముంచమంటే ఇంకో వందేళ్ళైనా ముంచుకుంటున్నాను, బతికినంత వరకు కడుపులో ముంచుకుంటాను.
ఇంకా టైం రాలే, వస్తాయి.
అంటే ముందుకు మూవ్ అవుతలేదా అట్లా పట్టుకోకపోతే?
అంటే వన్ ఫార్టీ వస్తే వస్తున్నట్ట?
One twenty to one sixty heart rate ఉంటే బేబీ హెల్తీగా ఉంది అని. వన్ ట్వంటీ కన్నా తగ్గింది, వన్ సిక్స్టీ కన్నా ఎక్కువైంది అంటే బేబీ ఇబ్బంది పడుతుందని లోపల. ఇప్పుడు one forty three normal, one thirty eight normal, one forty.
Pains అయితే కాదు అది.
అవి pains కావు, ఇది pains. ఇక్కడ పర్పుల్ కలర్ ఉంది కదా, ఇది pains లైన్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు స్టాండింగ్ ఉంది. ఇలా ఇలా పైకి వచ్చిందంటే అక్కడ పెయిన్ స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
అంటే ఇప్పుడు
ఇక్కడ నుండి ఇక్కడ దాకా పెయిన్ వచ్చింది తనకి, ఇక్కడ తగ్గింది.
అంటే పెయిన్స్ వస్తున్నాయి ఇప్పుడు, డెలివరీ పెయిన్సే.
టైట్గా అయింది ఇప్పుడు, టైట్ అయింది కదా. ఇంతకుముందు స్టార్టింగ్లో పెట్టినప్పుడు, ఇప్పుడు లూజ్ ఉంది. అదే అదే పెయిన్స్ అనమాట, డెలివరీ పెయిన్సే అవి.
అంటే ఇవి డెలివరీ పెయిన్సా? ఓ my,
ఏంది నాకు నొప్పులు వస్తున్నాయా?
నొప్పులు వస్తాయి.
సినిమా కాదు ఇది, సినిమా.
ఏంది నాకు నొప్పులు వస్తున్నాయా? నాకు తెలుస్తలేదు.
నువ్వు డెలివరీ అవుతుంటే నవ్వుతుంటావా ఏంటో? నొప్పులు వస్తాయి.
నొప్పులు వస్తున్నాయి నాకు, నాకు తెలుస్తలేదు.
నా నా కడుపులో ఉన్న బేబీకి నేను రోజు దానికి చెప్తుండే అనమాట, నేను ఏడవకుండా నేను నవ్వుకుంటా నీకు వెల్కమింగ్ చేస్తానా అని చెప్పి, నువ్వు కూడా నాకు అట్లా సపోర్ట్ చేయబెట్ట, నార్మల్ డెలివరీకి నీ ఆరోగ్యాన్ని నీ శరీరాన్ని మంచి గట్టి చేసుకో అని చెప్పి ఊరికే నేను చెప్తుండే. అందుకే నేను మేబీ నాకు నొప్పులు తెలియకుండా చేసింది, నాకు నొప్పులు తెలుస్తలేదు. ఇప్పుడు ఏమో జస్ట్ చెకప్ కోసం అని వచ్చినాము హాస్పిటల్కి, నీకు నొప్పులు వస్తున్నా నువ్వు జాయిన్ అయిపో అని చెప్పేసి అన్నారు మా డాక్టర్. మిషన్ కూడా చెప్తాను నాకు నొప్పి వస్తుందని, కానీ నాకు తెలుస్తలేదు.
సో డాక్టర్ గారు అన్ని రకాలుగా అన్ని విధాలుగా చెక్ చేసి ఒకటికి రెండు సార్లు ఆ గ్రాఫ్ని చెక్ చేశారనమాట. చాలా క్షుణ్ణంగా కూడా నాకు కూడా వివరించారు. హండ్రెడ్ పర్సెంట్ ఇంకా హాస్పిటల్లో జాయిన్ అయిపోండి అని చెప్పేశారు. సో ఒక పక్కన హ్యాపీ ఉంది, ఒక పక్కన కాస్త భయంగా ఉంది. ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలేదు, ఎలా చెప్పాలో కూడా భయంగా ఉంది. అంటే ప్రిపేర్ అయ్యి రాలేదు కదా, బేసికలీ హాస్పిటల్కి వెళ్తున్నాము అంటే చాలా రకాల ప్రిపేర్స్ ఉంటాయి. సో ఇప్పుడు ఇంకా నాకు టెన్షన్ స్టార్ట్ అయినట్టే, కొంచెం ఆ టెన్షన్ని దాచాలి.
చిన్న సూది అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అబ్బా! సైడ్కి వద్దండి, సైడ్కి పెట్టారా మళ్ళీ?
సైడ్కి వద్దా?
సైడ్కి ఎప్పుడు?
ఆహా.
సరే సరే పెట్టారు కదా, వదిలేయండి. ఇంకా
ఎక్కడైనా ఓకే అన్నది మేడం.
సైడ్కి వద్దన్నావు కదా మొన్న.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
అబ్బా నాకు నిజంగా నొప్పి నొప్పి.
ఇది నవ్వుడు, ఈ నొప్పులు వస్తుంటే నవ్వుతారా ఎవరైనా?
ఆహా, ఇందాక ఇంకా జోక్ ఏమైందంటే ఇది పెడుతున్నారు కదా, నొప్పి నొప్పి అవుతుందా అని అడుగుతుంటే నాకు తెలుస్తలేదు అన్నాడు.
అప్పుడు నవ్వు వచ్చిందా?
నాకు నిజంగా నొప్పి తెలుస్తలేదు ఏంది.
చెప్పు
ఇగో ఎంత అంటే పాతకాలం మనిషి అంటే pains వస్తుంటే కూడా తెలియట్లేదు, నవ్వుడే.
ఇప్పుడు.
ఇంకో అసలు ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇందాక కింద అడిగినారు నీకు నాలుగు రోజుల నుంచి pains వస్తున్నాయని, నాకు తెలుస్తలేదని చెప్పిన. ఇది ఇంజక్షన్ పెడుతుంటే కూడా నవ్వుతున్నా. అన్ననేమో అదేమన్నా నొప్పి వస్తుందా, అది కొంచెం పెయిన్ వస్తుంది ఇంజక్షన్ అంటే, నాకు ఆ నొప్పి తెలుస్తలేదని చెప్తున్నా. ఏందమ్మా నువ్వు ఇట్లున్నావు అంటుండే, నేను ఏం చేయను నాకు నొప్పి తెలుస్తలేదు. నా నొప్పిని వీళ్ళు ఫీల్ అవుతారు కానీ నేను ఫీల్ అవుతాను.
మిషన్ ఫీల్ అవుతుంది, మిషన్
మిషన్ కూడా ఫీల్ అవుతుంది ఆఖరికి.
మిషన్ చెప్తుంది pains వస్తున్నాయని.
అంటే సో కాబట్టి తొమ్మిదో నెల వచ్చిన తర్వాత ఇంత అలర్ట్గా ఉండాలి అని చెప్పి నాకు ఇప్పుడు అర్థమైంది. అంటే కొంతమంది నొప్పులు చెకప్సా
కంటిన్యూ చెకప్స్, డాక్టర్స్ ఎప్పుడు రమ్మన్నా కూడా కరెక్ట్ టైంకి రావడం, రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళడం, ఇది ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీలో. డాక్టర్ రమ్మన్న టైంకి వెళ్ళాలి, చెకప్ చేయించాలి, అప్పుడు ఏ కాంప్లికేషన్స్ ఉండవు.
చెకప్ చేయించాలి. నేను హాస్పిటల్ పోదామా అని ఎదురు చూసిన నిన్న.
నువ్వు ఇటు చూడండి.
సో ఆ నైట్ హాస్పిటల్ నుంచి డాక్టర్ గారి ఇల్లు చాలా పక్కనే అనమాట, నియర్ బై. సో తనకి టిఫిన్ చేయిద్దామని చెప్పేసి జాగ్రత్తగా తీసుకొచ్చామన్నమాట. సో డాక్టర్ గారు నేను సుజాతకి ఈ మాత్రం పెయిన్ తెలియకుండా, కానీ నిజంగా సుజాత చాలా ధైర్యంగా ఉంది. సో సుజాత రాగానే వాళ్ళ అమ్మాయి సుజాతని కూర్చోపెట్టి తనకు వచ్చిన డ్యాన్స్ని, తనకున్నటువంటి ఆర్ట్ని పర్ఫార్మెన్స్ చేసి చాలా ఎక్స్పీషియస్గా చాలా ఎంటర్టైన్ చేసిందనమాట మా అందరినీ. మా దిష్టి తగిలేటట్టుంది బంగారు తల్లికి. సో తను నిజంగా very very wonderful talented doctor గారి పాప. సో అలా సుజాత చక్కగా పెయిన్స్ని తెలియకుండానే డాక్టర్ గారు తనకి అన్ని తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. చూసారా, డాక్టర్ గారు కూడా చిన్న స్టెప్ వేస్తున్నారు. <laughs> So so happy. Hospital అన్నా డెలివరీ అన్నా భయపడే మాలాంటి వాళ్ళకి ఇలాంటి డాక్టర్ దొరకటం మా అదృష్టం. సో సుజాతకి ఏమాత్రం పెయిన్స్ తెలియకుండా తను కూడా చాలా ధైర్యంగా ఉంది. నేనే కాస్త భయపడ్డానేమో కానీ చాలా అంటే చాలా ధైర్యంగా ఉంది, చాలా ఎంటర్టైన్ అవుతుంది. అసలు తనకి పెయిన్స్ వస్తున్నా కూడా దాన్ని మాకు కనపడకుండా మేము ఏమన్నా భయపడతామేమోనని తను నవ్వుతూ మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ, నిజంగా మహిళలు మీకు జోహార్లు. అంటే ఎలా చెప్పాలి, ఎన్ని నేను దగ్గరుండి చూస్తున్నాను కాబట్టి ఎంత పెయిన్స్తో మమ్మల్ని భూమి మీదకి మీరు దించుతారో తల్లులందరికీ నిజంగా గ్రేట్. మీ అందరి ఆశీస్సులతో మా సుజాతమ్మ కూడా చక్కటి బిడ్డకి జన్మనీయాలి. ఈ పెయిన్స్ అన్నిటినీ భరించేంత శక్తిని మీ ఆశీర్వచ రూపంలో మాకు పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ప్రస్తుతానికి మమ్మల్ని మాత్రం మా డాక్టర్ గారి పాప ఫుల్ ఎంటర్టైన్ చేస్తుంది ఏ పెయిన్ తెలియకుండా. Thank you thank you thank you బంగారు తల్లి. సో సుజాత టిఫిన్ అయిపోయిన వెంటనే మళ్ళీ హాస్పిటల్కి బయలుదేరాలి.
అయిందా?
మంచిగా ఉన్నది.
అవునా? ఆహా. ఆ, మొన్నట్లాగానే ఉందా?
అమ్మ అమ్మ చేసే వంటకు వంక పెట్టే పనేలే.
అవునా? ఆహా.
కోసం వచ్చి హాస్పిటల్కి డే వచ్చేసింది, మీరు జాయిన్ అయిపోవాలి అని చెప్పేసి అని ఈవినింగ్ టైమ్ సెలైన్ పెట్టుకొని కూడా డాక్టర్ దగ్గరికి, డాక్టర్ వాళ్ళ ఇంటికి వచ్చి హ్యాపీగా వాకింగ్ చేయడం క్రే క్రేజీ.
వాకింగ్ చేయడం క్రేజీ.
మేము వాకింగ్ చేస్తుంటే క్రేజీగా వర్షం పడటము.
మళ్ళీ అందులో వర్షం పడ వర్షం పడతాం.
ఏంటో అంత విచిత్రం.
ఆఫ్ చేయి, కళ్ళు పోతాయి. అది చెల్లి చూస్తుందా? చూడట్లే కదా.
చెల్లి చాలా బుద్ధిమంతురాలైంది.
అన్నతో మాట్లా అసలు సెల్లు చూడట్లే.
ఫోన్ చూస్తలేదు.
సో డాక్టర్ గారి ఇంటి నుంచి హాస్పిటల్కి వచ్చేసామన్నమాట.
సెల్లు చూస్తే కళ్ళు బిగ్గవుతాయి. మా
తను మాత్రం రెస్ట్ తీసుకుంటూ ఉంది. నాకు మాత్రం ఇప్పుడు సమయం రెండు అవుతుంది, నిద్ర పట్టట్లేదు. ఒక పక్కన భయం, రేపు పొద్దున అవ్వగానే ఎలా ఉంటుందో అని తలుచుకుంటుంటేనే నాకు చాలా. Good morning. Wow, ఉదయం లేవంగానే మా సుజి చాలా ఎనర్జెటిక్గా, చాలా నాకే చాలా హ్యాపీగా ఉంది.
ఎక్సర్సైజ్ చేయాలి.
చెప్పు, టైం ఎట్లుంది, ఏంటి నీ ఫీలింగ్?
ఇంతసేపు ఏడ్చుకుంటా కూర్చున్నా, నొప్పి బాగా వచ్చింది. ఇప్పుడు జర్రంతా కొంచెం గెరిగించినట్టు అయింది. అందుకోసమనే దీంట్లో కూడా కాంప్రమైజ్ అయ్యేది లేకుండా pains తొందరగా రావాలా, నా బిడ్డను నేను తొందరగా చూడాలని చెప్పి ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ఇవి చేయమని చెప్పింది డాక్టర్. ఇవి చేస్తే ఏమవుతుందంటే కొంచెం తొందరగా ఓపెన్ అయ్యి బేబీ తొందరగా వచ్చే ఛాన్స్ ఉంది. సంకల్పం గొప్పది, సాధించాలి.
Go slow.
Support తీసుకో కింద.
సెటిల్ అయిపోయినా కింద
సెటిల్ అయింది బేబీ కూడా, హెడ్ సెటిల్ అయిపోయింది. ఏం కాదు,
కింద నేను సెటిల్ అయిపోయాను.
మంచిగా సెట్ అయింది.
మీరు చెయ్యి అనేసరికి మళ్ళీ
కూర్చొని ఇట్లా హాఫ్ హాఫ్ సిట్టింగ్స్ హాఫ్ సిట్టింగ్స్ నేను చేస్తాను. నేను చేస్తాను. One two three four five six seven eight nine ten. చాలు, అన్న
అమ్మా కోసేపు కూర్చో.
ఓకేనా సార్?
చాలు.
మెడికల్ సైన్స్లో మెరాకిల్.
అయ్యో ఏం లేదు, ఒక్కోసారి నేను పేషెంట్స్కి కూడా ఇట్లా కడతా లేబర్ రూమ్లో, ఇట్లా లేచిపోతుంటాయి కదా, ఇబ్బంది పడుతుంటే ఇక మోస్ట్లీ ఆయమ్మలకి చెప్తా, ఇక వాళ్ళు సరిగ్గా పెట్టకపోతే నేను పోయి పెట్టేస్తాను.
నా జుట్టు అది గుంగురు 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 గుంగురు.
మాకు ఉస్మానియాలో చేసినప్పుడు ఏంటంటే ఆయమ్మలు మాకన్నా హై లెవెల్లో ఉంటారు.
మా డాక్టర్ గారికి నిజంగా ఎంత గొప్ప మనసు అంటే, ప్రతి పేషెంట్ని ఏదో మేమేదో సెలబ్రిటీలో మమ్మల్ని ట్రీట్ చేస్తారని కాదు, ప్రతి ఒక్క తన పేషెంట్స్ని సొంత బిడ్డలా చూసుకుంటూ ఉంటుంది. నిజంగా డాక్టర్ గారు మీకు జోహార్లు. అమ్మయ్య, మా అమ్మ వాళ్ళు వచ్చారు, కొంచెం టెన్షన్ తగ్గినట్టే.
ఎందుకు అది కాదు డాక్టర్, అది ఫారెన్ వాళ్ళు డెలివరీ.
నువ్వు కూడా ఆడతావా నాతో పాటు ఈ ఆట? ఆడతావా? ఎందుకు ఆడతావా పెద్దమ్మ? నువ్వు పాట పాడతావా? అట్లా అనద్దు నాన్న. నువ్వు కూడా నా లెక్క నా లెక్క చెయ్యి.
పట్టుకోవాలి
ఎయ్ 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 ఎయ్.
సుజాతకి pains స్టార్ట్ అయ్యాయి. సో తన pains ఏంటో కానీ నాకు మాత్రం గుండెలో పెయిన్గానే ఉంది, చెప్పలేకపోతున్నాను బయటికి మాత్రం. తను మాత్రం చాలా స్ట్రాంగ్గా, నిజంగా చాలా స్ట్రాంగ్ ఉమెన్. ఈ టైంలో ఆ దేవుడు ఇంకా తనకి చాలా ఓపిక ఇవ్వాలి. నాకు మాత్రం ఒక పక్క కన్నీళ్ళు ఏంటో.
ఓ అమ్మ.
సో మా నక్షత్రం మాత్రం మా సుజాతని ఎంటర్టైన్ చేస్తూనే ఉంది.
ఏం కాదు, ఒకటి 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 పాపం ఒకటట ఈ చెల్లికి కావాలట ఒకటి.
అందరం ఉన్నాము కానీ
ఏం కాదులే, ఒకటి జేమ్స్ అట పాపం పెద్దమ్మకి అడుగు కావాలా పెద్దమ్మ అని.
కావాలా?
ఒకటి ఒకటి
కావాలంట, పెట్టుకో, నోట్లో పెట్టు నువ్వు.
ఒకటి నోట్లో పెట్టు పాపం. ఓ తొందరగా చెల్లి బయటకు వస్తుంది జేమ్స్ తినంగానే.
కావాలా అయితే కొనుక్కో,
నిజంగా పెట్టు, ఒకటి నోట్లో పెట్టు.
కావాలా అయితే కొనుక్కో.
పింకు పెట్టు పో, పింకే పెట్టు,
ఓయమ్మ,
పింకు పెట్టు, పింకు పెట్టు.
I love you.
James పెట్టు.
ఈ సందర్భంలో ఎలా ఉంటారో తండ్రులు అనేది నాకు ఇప్పుడు నేను అనుభవిస్తే కానీ నాకు తెలియట్లేదు. ఒక తల్లిగా తను, తండ్రి కాబోతున్న నాకు, నేను చాలా ఇద్దరం హ్యాపీగా, ఆ గుండెలో ఏదో తడి మాత్రం తెలుస్తుంది. సుజ్జి ఇలానే నవ్వుతూ లోపలికి వెళ్ళి పండంటి బిడ్డతో బయటికి రావాలి నవ్వుతూనే అని మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీస్సులు కూడా మా సుజాతకి ఇవ్వాలని కోరుకుంటున్నాను. Love you.